సంగారెడ్డి జిల్లాలోని డాక్టర్ డెంగ్యూ వ్యాధి నివారణ దినోత్సవం సంగారెడ్డి జిల్లాలోని పట్టణాభివృద్ధి కార్యక్రమంలో భాగంగా డాక్టర్ మరియు ఆశా వర్కర్లు డెంగ్యూ వ్యాధి నివారణ జిల్లా జిల్లా కలెక్టర్ మరియు సబ్ కలెక్టర్ మరియు డాక్టర్లు మరియు పోలీస్ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు రిపోర్టర్ మమ్మ చాందపాష ఈరోజు పత్తి జేసీఎంసీ వాళ్ళ దిగ్గే మాట్లాడుతున్నారు ఇండ్ల దోమలు ఉండొద్దు చెత్త ఉండొద్దు గలీజాది ఉండొద్దు అని మరి జాయింట్ కలెక్టర్ గారికి తెలవాలి కదా పత్తి గలీలలో చెత్త ఉంటుంది దోమలు పుడుతున్నాయి నేను ఆధారాలు చూపిస్తానని చెప్పాను కూడా సంగారెడ్డి జిల్లా మున్సిపల్ కమిషనర్ గురు కూడా తెలియజేశాను ఇంతకుముందు పట్టించుకోలేదు మరి ఈరోజు ప్రోగ్రామ్ చేశారు దేని గురించి చేశారు నేను అడిగింది సమాధానం ఆన్సర్ ఇవ్వలేదు కొంచెం నాకు వ్యతిరేకంగా మాట్లాడారు ఇది మాట్లాడు తప్పు జాయింట్ కలెక్టర్ కానీ కలెక్టర్ కానీ ఆ ఎవరైనా సరే తప్పు చేస్తే తప్పు అనుమించాలి శిక్ష అనుమించాలి ఒక మీడియా వాళ్ళు అడిగితే మీడియా వాళ్ళకు సమాధానం ఇయ్యక రౌడీజంగా చేశారు ఆఫీసర్ వీళ్ళ మీద చర్యలు తీసుకొని వీళ్ళకి సస్పెండ్ చేయాలని చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారికి కోరుకుంటున్నాము నేను సంగారెడ్డి జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా అందరికీ నమస్కారాలు అండి ఈరోజు మనము వరల్డ్ టెంగీ డే అవగాహన వరకు మనము ఈరోజు ర్యాలీ చేశాము మనము జెడ్పీ నుంచి ఇక్కడ వరకు మన ఆశాస్ మరి నర్సింగ్ స్టూడెంట్స్ సహకారంతో మనం ఇక్కడ ర్యాలీ తీయడం జరిగింది అలాగే మనము అవగాహన సదస్సును కూడా మనము ప్రారంభిస్తాము ఎందుకంటే ఆల్రెడీ వర్షాకాలం స్టార్ట్ అవుతుంది కాబట్టి వాటికన్నిటికీ కూడా మేము అన్ని సమాయత్తం అవుతున్నాము ఎక్కడైతే మనకు చెత్త ఉంటుందో అక్కడంతా నీట్ చేసుకోమని చెప్తున్నాము అలాగే ఇంటి పరిసరాలను మన ఇల్లు మనం శుభ్రం చేసుకుంటూ అలాగే చేసుకొని ఇంటి ఉన్న పెంచుకుంటున్న నీటి తొట్లలో కూడా మనము పూల చెట్లలో కూడా మనకు నీళ్ళ నిల్వ ఉండి అంటే వర్షం పడి నీళ్ళు నిల్వ ఉన్నప్పుడు ఆ దోమలు అక్కడ మనకు పెరగడం జరుగుతుంది కుట్లు పెట్టి మని పెరగడం జరుగుతుంది కాబట్టి మనము పైన ఉన్న పాత సామాన్లు కానీ ఏమైనా పనికిరాని ఉన్నప్పుడు వాటిని డిస్పోజ్ చేయడము లేదా వాటిని బోర్లు వేయడము వాటిని వెళ్ళకుండా దాంట్లో నీళ్లు నిల నీళ్ళు ఉండకుండా చూసుకోవాల్సిన బాధ్యత మనందరి దగ్గర ఉంటుంది కాబట్టి మనందరితో కూడా మన మన ఇంటిని ఇంటి బయటను పరిసరాలను అలాగే ఇంటి ఇల్లు అనేదే కాకుండా ప్రతిదీ కూడా ఆఫీసెస్లో కానీ హాస్పిటల్స్లో కానీ ఎక్కడైనా సరే చుట్టూ ఉండకుండా నీళ్ళు నిల్వ ఉండకుండా చూసుకొని మరి మన అందరి బాధ్యత కూడా అనుకుంటున్నాను మనమందరం కూడా సహకారం అందరి మనం అందరం యూనిటీ యూనిటీగా చూసుకోవడం మనము ఈ

గవర్నమెంట్ విద్యార్థి గవర్నమెంట్లకి స్టాఫ్కి అందరూ కూడా నమస్తారు మనము డెంగ్యూ వ్యాధి అనేది ఫీమల్ ఎయిడ్స్ వస్తువులు వస్తుందని మనందరికీ తెలుసు మనకి అయితే డెంగ్యూ వ్యాధికి గల ముఖ్యమైన కారణాలు మనకు ముఖ్యంగా ఎక్కడ కూడా నీటి నిలువ ఉండ ఉండకుండా చూడడం అనేది అత్యంత ముఖ్యమైనటువంటిది ఎందుకంటే నీటి నిలువల చోట ఈ దోమలు గుడ్లు చేసి ఆ గుడ్లు మళ్ళీ తర్వాత దోమలు అనేది వచ్చే అవకాశం ఉంది ఇది పుట్టినట్లయితే అది చాలా ప్రాంతంగా మారే అవకాశం కూడా ఉంది కాబట్టి ముఖ్యంగా ప్రతి ఇంటి పరిసరాల్లో వాళ్ళు వ్యక్తిగతంగా రకంగా పాటు ఇంటి పరిసరాల్లో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి సీసాలు కానీ పాడైన టైర్లు కానీ లేకపోతే కుబరి సిబ్బల్ కానీ లేకపోతే ప్లాస్టిక్ ప్లాస్టిక్లు కానీ నీటి కొట్టు కానీ అనగ ఉన్నట్టయితే వాటి అన్నిటిలో కూడా నీళ్లు నిలువ ఉండకుండా తీసుకోవాలి రానున్నది వానకాలం సీజన్ కాబట్టి ఎన్నో అప్రమత్తంగా ఉన్నట్టయితే ఎస్పెషల్ చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో ఉన్న వాళ్ళకి అందుకే ఎక్కువ వ్యాధి వస్తువులు ఉన్న వాళ్ళు కానీ ఓల్డ్ ఉన్న వాళ్ళకి ఇది గానీ తొందరగా పడే అవకాశం ఉంటుంది కాబట్టి వాటిని దుష్టి ఉంచుకొని ప్రజలందరూ కూడా దీని మీద జాగ్రత్త భావిస్తూ మనము సంగారెడ్డి పట్టణము డెంగ్యూ సంగారెడ్డి జిల్లాలో కూడా ఎక్కడ కూడా డెంగ్యూ వ్యాధి తొలగకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా మీ అందరినీ కూడా ప్రజల ద్వారా మీడియా మీడియా ద్వారా ప్రజలందరినీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను సో లాస్ట్ టైం చేసినటువంటి కేసెస్ రిపోర్ట్స్లో మనకు లాస్ట్ టైం అంతకుముందు రెండు వేల ఇరవై మూడులో మూడు వందల నలభై నాలుగు కేసులు అయితే ఉన్న రెండు వేల నాలుగు ఇలాంటి మనం తగ్గించాలి అండ్ కేసులు మనం తగ్గించుకోగలిగాము ఇలాంటి యాక్టివిటీస్ తోటి సో ఇంకా మనము ఆ రెండు వందల కూడా ఐదు సంవత్సరం ఇంకా తగ్గించడానికి మనం అందరం కూడా ప్రతి వంతు కృషి చేయాలి సో డెంగ్యూ వ్యాధి మనం వచ్చిన వాటి యొక్క సిమ్టమ్స్ ఏవైతే ఉన్నాయో అది మనం గమనించుకోవాలి వెంటనే డాక్టర్ ని సంప్రదించి వాటి యొక్క నివారణ మందులు తీసుకొని దాన్ని క్యూర్ చేసుకోవడానికి అవకాశం ఉంది ఇది క్యూరబుల్ డిసీజ్ ఇది అందరూ కూడా దీన్ని దుస్తులు పెట్టుకొని జిల్లా యంత్రాంగానికి వెలువెన్ హెల్త్ డిపార్ట్మెంట్ కి సహకరించాల్సిందిగా కోరుతున్నాము డిస్టిక్ ట్రాన్స్పోర్ట్ కంపెనీ కూడా సంబంధించిన విభవిధాలు జిల్లాలో అమలయ్యే విధంగా చర్యలు చేపడతామని తెలుగుకొస్తాయి ఒకటి మనకు ప్రతి గల్లలో చెత్త గలీజ్ నీళ్లు ఉన్నాయి డేనిస్ నీళ్ళు ఉన్నాయి అవి సాప్ చేస్తలేరు కదా అవి సాప్ చేస్తే దోమలు ఎందుకు పుట్టుకొస్తాయి దోమల మందు కొడతలేరు కదా సరిగా నేను ఆల్రెడీ కమిషనర్ గారికి కూడా చెప్పాను ఇంతకుముందు కూడా పట్టించుకోలేదు మరి ఎవరు పట్టించుకోవాలి దీంట్లో సంబంధించినటువంటిది స్ట్రాంగ్ వాటర్ గేమ్స్ క్లీనింగ్ కానీ ఇప్పుడు సీనియర్ గేమ్ చేయడం కానీ ఎక్కడైతే పాట్బోర్స్లో నీళ్లు నిలువగా ఉండడము అలాగే ఇంకా వీటికి సంబంధించినటువంటి చట్టా చాలను కూడా వేసుకోవడానికి అవన్నీ కూడా ప్లాన్ ఆఫ్ యాక్షన్ రెడీ చేస్తున్నాము అంత ముందు చేసినటువంటి ఎక్స్పెషల్ ఇక్కడ సోర్స్ ఇరిగేషన్ అనేది ముఖ్యం అంటే సోర్స్ ఇరివిగేషన్ మొత్తంతో పాటుగా ప్రజలు కూడా ప్రజలు చేస్తున్నారు కదా అధికార వాళ్ళు పట్టించుకుంటలేరు కదా ఇప్పుడు గలీలలో సానా గలీజు ఉన్నది నేను చూపిస్తాను మీకు ఆధారం చూపిస్తాను మొత్తం టేనిస్టులు నిండిపోయినాయి అక్కడ గల్లీలలో ఎవరు ఊడ్స్తలేరు ఎవరు సాఫ్ చేస్తలేరు దోమల మందులు కూడా కొడతలేరు మేము ఆల్రెడీగా మేము కమిషనర్ గారికి మున్సిపల్ కమిషనర్ గారికి చెప్పాము కలెక్టర్ మేడం కూడా చెప్పాము ఇంతవరకు పట్టించుకోలేదు కదా ఇప్పుడు మమ్మది మజిద్ దగ్గర అంత గలీజు ఉంది అది ఎవరు పట్టించుకోలేదు కదా శాంతి నగర్లో ఎందుకు పట్టించుకుంటలేరు నేను చూపిస్తాను వస్తారా నేను ఆధారం ఇస్తాను ఒకవేళ రాంగ్ అయితే నా మీద కేసు చేయండి ఒకవేళ కరెక్ట్ అయితే మీ అధికారాలు వాళ్ళు ఏం చేస్తారు మీరు చెప్పారు దోమల గురించి అంటే చెప్పాను మనం మాట్లాడితే మీడియా వాళ్ళ మీద రౌడ్ చేస్తారు పోలీస్ కేసు చేస్తా అని చెప్తారు అంటే మేము నియము మాట్లాడొద్దా మాకు హక్కు లేదా మాట్లాడతాందుకు మేము మీ గురించి కదా మేము మేము సేవ చేస్తున్నాము